ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వెజ్ మంచూరియాని చైనీస్ స్టైల్లో సాస్లు వేసుకొని మరీ చేసేద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని బటర్ వేస్తున్నాను. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, సన్నగా తరిగిన తెల్లగడ్డలు, కొంచెం సాల్ట్, బెంగళూరు మిర్చి, మామూలు మిర్చి వేసేద్దాం. Tomato sauce, chilli sauce, soya sauce, కారం, కొంచెం లైట్గా ఉప్పు, కార్న్ పౌడర్, వాటర్. మనం క్యాబేజీతో చేసుకున్న వెజ్ మంచూరియా వేసేద్దాం. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర. ఇదోరా మలేషియా పూర్తిగా రెడీ అయిపోయింది, తిను.
సరే అన్నా. అన్నా నువ్వు నమ్ముతావో నమ్మవో, వెజ్ మంచూరియా టేస్ట్ అయితే రెస్టారెంట్ లెవెల్లో ఉందన్నా.
ఏరా బాగాలేదా? ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మందల చెప్పురా.
అది మందర.